చెర్రీ అమ్మ ఇచ్చిన చాక్లెట్ మఫిన్స్ని స్వీటీ కోసం దాచిపెట్టాడు. వాటిని తెచ్చి స్వీటీ చేతిలో పెట్టాడు. చాక్లెట్ ఫ్లేవర్తో ఉన్న ఐటమ్స్ని ఇష్టపడే స్వీటీ వెంటనే వాటిని నోటి నిండా పెట్టుకుంది. అది చూసి, అమ్మా స్వీటీ ఒకేలా తింటారు అని అనుకున్నాడు చెర్రీ. మఫిన్స్ని నోట్లో ఉండగానే ఏదో ఆలోచన వచ్చి స్వీటీకి ఏడుపొచ్చేసింది. అలా ఏడుస్తూ నోట్లో ఉన్న మఫిన్స్ని మింగలేకపోయింది. దానితో పొలమారింది. చెర్రీ తనకి వాటర్ ఇచ్చి సోఫాలో కూర్చోపెట్టాడు. ఏమైంది స్వీటీ, ఎందుకు ఏడుస్తున్నావు అని జాలిగా అడిగాడు. అమ్మా ఒకటి రెండు రోజుల్లో ఇక్కడి నుండి వెళ్ళిపోదామని చెప్పింది. అప్పుడు డాడీతో ఉండలేను, నిన్నిలా కలవలేను అని ఏడుపు గొంతుతో అంది. అది విని చెర్రీకి కూడా దిగులేసింది. అమ్మ నాతో కూడా అదే చెప్పింది. అమ్మా నువ్వు లేకుండా నేను ఉండలేను అని అన్నాడు. మనం ఇలా సీక్రెట్గా కలవడం ఎవరు చూసినా మనిద్దరం ట్విన్స్ అని తెలిసిపోతుంది. నువ్వు దొరికితే అమ్మ మనిద్దరిని తీసుకొని వెళ్ళిపోవాలని అనుకుంటుంది. అప్పుడు డాడీ ఒక్కడే అయిపోతాడు. నాకు డాడీ కూడా కావాలి అని బోరున ఏడ్చేసింది స్వీటీ. చెర్రీకి కూడా కన్నీరాగలేదు. డాడీ కూడా గ్రానీ సర్జరీ అయిపోతే నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోతాను అన్నాడు. కానీ అక్కడ అమ్మ ఉండదు కదా అని దిగులుగా అన్నాడు. కాసేపు ఇద్దరూ అలా బాధగా కూర్చున్నారు. స్వీటీ ముందుగా తేరుకొని ఏం చేస్తే బావుంటుందా అని రూంలో అటూ ఇటూ తిరుగుతూ ఆలోచించింది. ఉన్నట్టుండి తనకి థియేటర్లో డాడీ భుజంపై తలపెట్టి నిద్రపోతున్న అమ్మ గుర్తుకు వచ్చింది. దానితో పాటే ఆ సినిమా హీరో హీరోయిన్కి లవ్ ప్రపోజ్ చేసింది, ఎండింగ్లో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న సీన్స్, అప్పుడు తనకి వచ్చిన ఐడియా అన్నీ వరుసగా ఫ్లాష్ అయ్యాయి. వెంటనే సోఫాలోంచి లేచి చెర్రీ రెండు చేతులు పట్టుకొని ఊపేసింది. అప్పటికీ కూడా తనకి వచ్చిన ఊపు తగ్గకపోవడంతో గంతులు వేస్తూ ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్ళింది. చెర్రీ ఏడుపు ఆపి స్వీటీ గంతులను నవ్వుతూ చూశాడు. తను ఎందుకు గంతులు వేస్తుందో తెలియకపోయినా తన వెనకే గంతులు వేస్తూ తను కూడా అక్కడికి వెళ్ళాడు. ఫ్రిడ్జ్లో ఐస్ క్రీం ఉందేమో అని చూసింది స్వీటీ. అంతకు ముందు తను దాచుకున్న చాక్లెట్ ఐస్ క్రీం ఇంకా అక్కడే ఉంది. ఈ చెర్రీకి సరిగ్గా తినడం కూడా రాదు. ఇంత మంచి ఐస్ క్రీంని ఇలా ఎవరైనా తినకుండా ఉంటారా అని అనుకుంది. రెండు కప్స్లో ఐస్ క్రీం వేసి ఒకటి చెర్రీకి ఇచ్చింది. ఆ ఫ్లేవర్ చెర్రీకి నచ్చకపోయినా స్వీటీ ఇచ్చిందని తీసుకొని దానిని లిక్ చేశాడు.
జివ్వుమంటూ నోరంతా లాగేసింది. అదో గమ్మత్తైన ఫీలింగ్ కావడంతో ఓ సెకండ్ కళ్ళు మూసుకున్నాడు చెర్రీ. ఆ ఫ్లేవర్ ఈసారి బానే ఉన్నట్టు అనిపించింది. దానితో ఆ ఐస్ క్రీం తినడం స్టార్ట్ చేశాడు. స్వీటీ ఒక ఫుల్ స్పూన్ ఐస్ క్రీం నోట్లో పెట్టుకొని, నీకు అమ్మ కావాలి, నాకు డాడీ కావాలి. మన నలుగురం ఒక ఇంట్లో ఉంటే కాని అది వీలు కాదు. కాబట్టి మనం మూవీలో చూసినట్టు ముందు డాడీ అమ్మని లవ్ చేయాలి. చివరి సీన్లో హీరో హీరోయిన్ పెళ్లి జరిగింది, అలా డాడీ అమ్మ పెళ్లి జరగాలి అని అంది. అంతలో చెర్రీ చివరిదాకా మూవీ చూడలేదని స్వీటీకి గుర్తుకు వచ్చి తనకు ఆ సీన్ వివరించి చెప్పింది. స్వీటీ నోటి వెంట లవ్ మ్యారేజ్ అన్న మాటలు విని చెర్రీ లవ్ అంటే ఏంటి అని ఒక క్షణం ఆలోచించాడు. అదే విషయాన్ని స్వీటీని అడిగాడు. నీకు ఇది కూడా తెలియదా అన్నట్టు చూసింది స్వీటీ. లవ్ అంటే పాటలు పాడుతూ డాన్స్ చేయడం, బైక్ మీద స్పీడ్గా తిరగడం, ఫ్లవర్ బొక్కే ఇవ్వడం, అలా కొన్నాళ్ళు లవ్ చేసుకుని తర్వాత మ్యారేజ్ చేసుకుంటారు అని తన సినీ పరిజ్ఞానంతో కాన్ఫిడెంట్గా చెప్పింది స్వీటీ. తర్వాత ఏం చేయాలి అని కాసేపు ఆలోచించారు. కానీ వాళ్ళకేమీ తట్టలేదు. మరోవైపు తులసిని సర్జరీకి ప్రిపేర్ చేసి ఆపరేషన్ థియేటర్ లోపలికి తీసుకెళ్లారు. ఆ బిల్డింగ్ బయట కాంపౌండ్లో స్వాతి, గోపాల్, పద్మ నిలబడ్డారు. అమ్మకి ఏమవుతుందో అన్న భయంతో స్వాతి ఏడుస్తోంది. ఓదార్పుగా తన భుజంపైన చేయి వేసింది పద్మ. ఆమెని తీసుకెళ్లి అక్కడ ఉన్న విజిటర్స్ చైర్లో కూర్చోపెట్టింది. గోపాల్ సమీర కనిపిస్తుందేమో తన మీద విరుచుకుపడదామని చూస్తున్నాడు. సర్జరీకి పర్సనల్గా అటెండ్ అయ్యే స్టూడెంట్స్ టీంతో పాటు వాసుకి నిలబడి ఉంది. డాక్టర్ మీరా గుప్తా తన వల్లే ఆ హాస్పిటల్కి వచ్చిందని అప్పటిదాకా వాసుకి వాళ్లని ఊదరగొట్టింది. ఆ స్టూడెంట్స్ ఆమెని ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అని తెగ మెచ్చుకున్నారు. దానితో వాసుకి గర్వం కాస్త పెరిగింది. ఆ టీంలో తనే స్పెషల్ అన్నట్టు టీవీగా తలెత్తి చూస్తోంది. ఇంతలో అక్కడికి ఒక నర్స్ వచ్చింది. ఆమె చేతిలో స్టూడెంట్ టీం లిస్ట్ ఉంది. నర్స్ స్టూడెంట్స్ నేమ్ బయటికి చదువుతూ వాళ్ళు అక్కడ ఉన్నారని కన్ఫర్మ్ చేసుకుంది. ఆమె తన పేరు చదవకపోవడంతో వాసుకి కాస్త తడబడింది. కాని తను స్పెషల్ అటెండీ కనుక తన పేరు లిస్టులో లేదని సర్ది చెప్పుకుంది. స్టూడెంట్స్తో పాటే వాసుకి కూడా లోపలికి వెళ్లడానికి ట్రై చేసింది. కాని నర్స్ వాసుకిని ఆపేసింది. ఆమె తనని ఎందుకు ఆపిందో అర్థం కాక వాసుకి తెల్లమొహం వేసింది. అప్పటికే లోపలికి వెళ్లిన స్టూడెంట్స్తో డాక్టర్ శశిధర్ మాట్లాడుతూ కనిపించాడు. ఆయన దగ్గరకు వెళ్తానని వాసుకి అడిగింది. సారీ మేడం, ఈ ప్రిమిసెస్లో ప్రేయర్ పర్మిషన్ లేకుండా ఎవరిని ఎలో చేయకూడదు, మా ఉద్యోగాలే పోతాయి, మీకు తెలియనిదేముంది అని అంది. వాసుకి నర్స్తో గట్టిగా మాట్లాడడం చూసి శశిధర్ అక్కడికి వచ్చాడు. అప్పటికే స్టూడెంట్స్ వాసుకి కోతల గురించి ఆయనతో మాట్లాడారు. దానితో వాసుకి మీద అప్పటిదాకా ఆయనకి ఉన్న మంచి ఇంప్రెషన్ పూర్తిగా పోయింది. She is really mean అని అనుకున్నాడు. డాక్టర్ తన దగ్గరకు రావడంతో మొహం మీద నవ్వు తెచ్చిపెట్టుకొని, సార్, నాకు పర్మిషన్ లేదనుకొని లోపలికి రానివ్వడం లేదు, మీరన్నా చెప్పండి అని ఎంతో పొలైట్గా అడిగింది. తనని తేరిపారా చూసిన డాక్టర్ శశిధర్, నీకు నిజంగానే లోపలికి రావడానికి పర్మిషన్ లేదు, I know the facts about you. ఈ సర్జరీకి డాక్టర్ మీరా అపాయింట్మెంట్ తీసుకుంది నువ్వు కాదు, సమీరా అని నాకు తెలుసు అని కటువుగా అన్నాడు. వాసుకి ముఖం నెత్తురు చుక్కలేనట్టు పాలిపోయింది. వెనుక నిలబడ్డ స్టూడెంట్స్ తన వంక అదోలా చూసి గుసగుసగా మాట్లాడుకోవడం గమనించింది. ఇక అక్కడ నిలబడలేక వెనక్కి తిరిగి గోపాల్ వాళ్లు కూర్చున్న బెంచ్ దగ్గరకు వచ్చింది. తనకు చాలా ఏడుపు వస్తుంది. కాని అక్కడ ఏడిస్తే ఇంకా చాలామంది చూస్తారని కన్నీళ్లు బయటికి రాకుండా కర్చీఫ్ అడ్డు పెట్టుకుంది. గోపాల్ పద్మ వాసుకి పరిస్థితి గమనించారు. గోపాల్ వాసుకి చేపట్టుకొని దూరంగా ఉన్న చెట్టు చాటుకి తీసుకెళ్లాడు. అక్కడికి వెళ్ళగానే గోపాలాన్ని గట్టిగా పట్టుకొని ఏడ్చేసింది వాసుకి. తనకి జరిగిన అవమానాన్ని వాళ్ల నాన్నతో చెప్పింది. అంతా విన్న గోపాలానికి సమీర మీద కోపం ఇంకా పెరిగిపోయింది. ఈ పూట దాని సంగతి అటో ఇటో తేల్చేస్తా, మాతోనే ఆటలాడుతోంది, జుట్టు పట్టుకు ఈడ్చికెళ్ళైనా దానితో సంతకం చేయించాల్సిందే అని అనుకున్నాడు. మరోవైపు అదో పెద్ద ఆపరేషన్ థియేటర్. అక్కడ లేటెస్ట్ ఎక్విప్మెంట్స్, టెక్నాలజీ అన్నీ రెడీ చేసి ఉన్నాయి. హాస్పిటల్ క్రూతో పాటు డాక్టర్ మీరాకి అసిస్ట్ చేయడానికి ప్రత్యేకించి వచ్చిన సర్జన్స్ కూడా అక్కడ రెడీగా ఉన్నారు. స్టూడెంట్స్ మాత్రం కాస్త దూరంలో సర్జికల్ ప్రొసీజర్కి అడ్డం లేకుండా నిలబడి ఉన్నారు. డాక్టర్ శశిధర్ ఆ ఆపరేషన్ థియేటర్ అవతల ఎంట్రన్స్ దగ్గర డాక్టర్ మీరా కోసం వెయిట్ చేస్తున్నాడు. ఆ డోర్ని హాస్పిటల్ స్టాఫ్ మాత్రమే వాడతారు. షెడ్యూల్ ప్రకారం ఇంకాసేపట్లో సర్జరీ స్టార్ట్ అవ్వాలి. డాక్టర్ మీరా గుప్తా ముసుగు తొలగనుందా? తనే సమీరా అని అందరికీ తెలిసిపోతుందా? తర్వాత ఏం జరగబోతుందో?
pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.